ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై యుండెను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన ఆధ్యాత్మిక సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రాహేలుకి కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, లేయా వద్ద లేనివి. లేయాకి కొన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి, రాహేలుకు లేనివి. రాహేలుకు ఉన్నవేంటి, లేయాకి లేనివేంటి అని ఆలోచిస్తే రాహేలుకి అందముంది, లేయాకి లేదు. రాహేలుకి భర్త ప్రేమ ఉంది, లేయాకి లేదు. మరి లేయాకి ఉండి రాహేలుకు లేనివేంటి అని ఆలోచిస్తే లేయాను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆమె గర్భాన్ని తెరిచినప్పుడు లేయాకు నలుగురు కుమారులు పుట్టినట్లుగా గడిచిన వారంలో మనం చూసాం కదా. రూబేను, షిమియోను, లేవి, యూదా. ఆ తర్వాత మరొక ఇద్దరు కుమారులను ఆమె కన్నట్లు చూస్తాం. సో యాకోబు యొక్క పన్నెండు మంది కుమారులలో ఆరుగురిని లేయా కన్నట్లుగా దేవుని వాక్యంలో మనం గమనించగలం. So Leah had children, Rachel had no children. Rachel was barren అనే విషయం వాక్యంలో మనం గమనించవచ్చు. Rachel was consumed with jealousy. రాహేలు తనకి లేని ఆశీర్వాదము తన సహోదరికి ఉన్న ఆశీర్వాదాన్ని చూసి అసూయ పడడం ప్రారంభించింది. ఒక మాట మీకు చెప్పమంటారా? ఎవరి జీవితంలో అయినా అన్నీ ఉండవండి. కొన్ని మనకుంటాయి, కొన్ని ఇతరులకు ఉండొచ్చు. మనం ఆశించినవన్నీ మనకు లేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మనల్ని ఏదో ఒక విధానంలో దేవుడు ఆశీర్వదించి ఉండొచ్చు. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలను బట్టి మనం కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాలను బట్టి దేవునికి స్తుతి చెల్లించే వారంగా ఉండాలి. At the same time we must also be able to rejoice with those who are blessed. మరి ఇతరులు ఆశీర్వదించబడినప్పుడు, ఇతరులు దీవించబడినప్పుడు వారి దీవెనను చూసి కూడా మనం సంతోషించే వారంగా ఉండాలి. ఇప్పుడు రాహేలు పరిస్థితి ఏమైపోయింది అని ఆలోచిస్తే ఆదికాండం ముప్పై అధ్యాయం మొదటి రెండు వచనాలు. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి తన అక్కయందు అసూయపడి యాకోబుతో, నాకు గర్భఫలము నిమ్ము, లేని ఎడల నేను చచ్చెదను. Give me children or else I die అనే మాట మనం చూస్తున్నాం. రాహేలుకి అసూయ వచ్చేసిందంట. రాహేలు సంతోషపడొచ్చు కదా, నాకు భర్త ప్రేమ దొరికింది, భర్త ప్రేమకు నేను నోచుకున్నాను, దేవుడు నాకు చాలా అందాన్ని సౌందర్యాన్ని ఇచ్చాడు, పోన్లే అక్కకు బిడ్డలుంటే ఉండనీలే, అక్కకు మరి భర్త ప్రేమ లేదు కదా, అక్కకు అందం లేదు కదా, పోన్లే దేవుడు ఆ విధంగా అన్న తన్ని సంతోషపెట్టాడు అని అనుకోలేదు. కానీ రాహేలు తన సహోదరిని చూసి అసూయ పడ్డం ప్రారంభించింది. ఆ అసూయ ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందంటే తన అక్కకు ఉన్నది తనకి లేనిది తనకు వచ్చే వరకు చనిపోవడానికి కూడా ఆమె సిద్ధపడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ హ్యూమన్ ఎమోషన్స్లో ఒక టాక్సిక్ ఎమోషన్ ఏంటంటే జెలసీ. మనిషిలో చాలా ఎమోషన్స్ ఉంటాయి కదండి. మానవుల్లో చాలా భావోద్వేగాలు ఉంటాయి. స్త్రీలముగా కూడా మనకి చాలా భావోద్వేగాలు ఉంటాయి. హ్యాపీనెస్, సాడ్నెస్, గ్లూమీనెస్, ఇవన్నీ మనకి మనలో ఉండే ఎమోషన్సే. కానీ వీటిలో ఉన్న ఒక టాక్సిక్ ఎమోషన్, ఒక టాక్సిక్ ఫీలింగ్ ఏంటి అంటే జెలసీ అనేది. కారణం ఏంటంటే ఈ అసూయ వలన ప్రపంచంలో ఎన్నో భయంకరమైన నరహత్యలు జరుగుతున్నాయి. ఈ అసూయ వలన ప్రపంచంలో ఉన్న శాంతి సమాధానం చాలాసార్లు వెళ్ళిపోతూ ఉంది. కారణం ఏంటంటే అసూయే. ఈ రాహేలు మనసులో, రాహేలు హృదయంలో కూడా అసూయ ప్రారంభమైంది. ప్రియమైన సహోదరి, దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. కానీ నీకన్నా ఎక్కువగా ఇంకెవరైనా ఆశీర్వదించబడుతున్నప్పుడు దేవుడు వారికి ఇస్తున్న ఆశీర్వాదాన్ని బట్టి నీవు సంతోషించగలుగుతున్నావా? లేక ఆ ఆశీర్వాదము నీకు లేదని నీవు అసూయతో లోలోపల రగిలిపోతూ లోలోపల కుమిలిపోతున్నావా? యోబు గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచనంలో ఒక చక్కని మాట మనం చూస్తాం చూడండి. రెండో భాగాన్ని చదువుతున్నాను. బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. Envy slays the foolish. అసూయే బుద్ధి బుద్ధి లేని వారిని, బుద్ధిహీనులను చంపేస్తుందంట. ఇంకొకరు ఎవరో వచ్చి నరహత్య చేయాల్సిన అవసరం లేదు, కానీ వారిలో ఉన్న అసూయే బుద్ధిహీనులను చంపేస్తుంది. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే బుద్ధి కలిగిన వారు అసూయ పడని వారు, బుద్ధి లేని వారు అసూయ పడేవారు. మరొక స్త్రీ, లేకపోతే మీ అక్కో, మీ తోడికోళ్ళో, లేకపోతే మీ వదినో, మీ మరదలో, లేకపోతే నీ ప్రక్కింటి ఆవిడో, నీ స్నేహితురాలో నీకంటే ఒక మంచి చీర కట్టుకుంటేనో, నీకంటే ఒక మంచి ఇంట్లో ఉంటేనో, వారికి ఏదో ఒక మంచి కారో, లేకపోతే ఏదైనా ఒక మంచి ఉద్యోగమో, మనకి లేనిదేదో ఇతరులకు ఉన్నప్పుడు చాలాసార్లు అసూయ పడ్డం అనేది మనుషుల్లో కనబడుతూనే ఉంటుంది. కానీ దేవుని బిడ్డలంగా మనము అసూయను జయించే వారముగా ఉండాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువులో జయ జీవితాన్ని కలిగి ఉండడం అంటే అర్థం ఏంటంటే, ఈ టాక్సిక్ ఎమోషన్స్లో మన జీవితానికి, మన ఆధ్యాత్మిక జీవితానికి హానికరమైన అసూయను మనం జయించాలి.